పుష్పం నమస్కారం చేసుకో. మనతో పాటు నడుచుకుంటూ వస్తున్న పెద్ద ఆయన కర్నూలు నుంచి వస్తున్నాడంట. పదకొండు సంవత్సరాల నుంచి నిరంతరాయంగా భక్తితో ఓం నమ శివాయ అని జపం చేసుకుంటూ ఉన్న వస్తున్నారంట. పర్వత ప్రాంతాలు చూడండి, చాలా సుందరంగా కనిపిస్తుంది. ఉండు ఉండు ఉండు. ఓం నమః శివాయ. ఇటువైపు ఇంకా కొండకు మొదలు ప్రాంతం ఎంతలో లోయ లోయ కనపడుతుంది చూడండి. కత్తలకొండ స్టార్ట్ అవుతుంది. తీవ్రత ఎక్కువ ఉంది. ఎండబెట్ట తగులుతుందనే ఉద్దేశం మీద టోపీలు ఖచ్చితంగా ఉంచాలి. ఇది శిఖరం, ఇక్కడ నుంచే కనపడుతుంది చూడండి. మనం సీతమ్మ బావి చేరుకున్నాం. అద్దో జూమ్ చేసిన చూడు, అంతవరకు పోవాలి మనం. ఈ దారిలో నడిచి అట్లా పోవాలి. ఇక్కడ సన్నివేశం Bheemuni kolanu ఏరియాలోకి వచ్చినాం. ఇక్కడ అగాధము, ఈ అగాధం అంతా కూడా కొన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలుగా నీటి ప్రవాహం జరిగి జరిగి కొండ కోతకు గురయ్యి ఇక్కడ లోయలాగా ఏర్పడి ఇక్కడ చిన్నగా ప్రజలు కనపడుతున్నారు చూడండి. ఫస్ట్ భీముని కొలను కిందికి దిగి అట్లా పైకి వచ్చి అట్లా పైకి పోవాలి. ఆ పై నుంచి అక్కడ పోవాలి. ఆ చెట్టు అడ్డం ఉంది కాస్త, అక్కడ అక్కడ పాదరక్షలు ఇందులో వేయవలను అని వేసినారు. పాదరక్షలు ఇక్కడ చాలామంది ఇడుస్తుంటారు. ఇందులో అందులో ఎందులో వేయొద్దండి. ఇక్కడ Bheemuni kolanu దగ్గర కూడా ఇడిసొద్దండి, మంచిది కాదు, మనకే పాపం. ఎందుకంటే ఇక్కడ పడినటువంటి వర్షపు నీరు పాతాళ గంగలోకి వెళ్తుంది. ఇక్కడ మన దరిద్రాన్నంతా ఇడసడం కాదు, దరిద్రం కాదు. ఒక్కో జత చెప్పులు తీసుకుంటే మూడు వందల నుంచి మూడు వేల వరకు ఉంటాయి. మీరు మీ ఇండ్ల దగ్గరనే మీ పాదరక్షలు ఇడిచిపెట్టేసి ఇక్కడ సాక్సులు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అవి దొరుకుతాయి. సాక్సులు వేసుకొని ప్రయాణం చేయండి. ఇంత విలువైనటివి మనము నష్టపోకుండా ఇక్కడ ఈ పర్యావరణాన్ని కూడా గబ్బు లేకుండా మనం జాగ్రత్త పడాలా. ఓం నమస్తే. ఇప్పుడు Bheemuni kolanu కిందికి దిగుతున్నాం చాలా జాగ్రత్తతో. చెప్పులు ఉన్నప్పుడు కాళ్ళు స్లిప్ అవుతాయి అని ఆ ఉద్దేశంతో, దరిద్రం వదిలిపోతుందనే ఉద్దేశంతో కొంతమంది ఇక్కడ విడుస్తుంటారు. చెప్పు స్లిప్ అవుతుంటే చెప్పులు చేతిలో పట్టుకొని పోండి, ఇక్కడైతే ఇడిసొద్దండి, చాలా పాపం అది. దిగేవాళ్ళు చాలా స్లోగా దిగండి. పల్లెటూరులో దబదబ పోతుంటారు, వాళ్ళు పోతున్నారు మనం పోవాలని వాళ్ళని చూసి కుక్కను చూసి నక్క అన్నట్లు కాకుండా జాగ్రత్తగా మన ప్రయాణం మనం చేయాలి. ఓం నమ శివాయ. చాలా తగ్గుంది, ఒకసారి చూడండి. చాలా ప్రమాదకరంగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా నడుకోవాలి. ఓం నమ శివాయ.
భీముని కొలనులోకి మెట్లు దిగే మార్గము ఇంతకు ముందు కన్నా ఇప్పుడు బాగా శిథిలావస్థకు చేరుకుంది. వర్షాలు అధికంగా పడ్డము, ల్యాండ్ స్లైడింగ్స్, భూమి యొక్క పొరలు సర్దుబాటు వల్ల కూడా ఈ విధంగా మెట్లు జారిపోవడాలు, సిమెంటుతో నిర్మించిన నిర్మాణాలు కూడా పగుళ్ళు వస్తూ ఉంటాయి. రాజుల కాలం నాడు నిర్మించినటువంటి ఈ మెట్లు ఇలా జారిపోతూ ఉన్నాయి. వీటిని జాగ్రత్తగా భక్తాదులు కానీ, శ్రీశైల దేవస్థానం వాళ్ళు కానీ, అటవీ శాఖ వారు కానీ వీటిని పునర్నిర్మాణం చేయగలిగితే భక్ భక్తులకు సౌకర్యవంతంగా ఉంటుంది. టైం ల్యాప్స్ ఆప్షన్లో కెమెరా మోడ్ మారిపోయినందువల్ల పొరపాటున వీడియో ఈ విధంగా ఫాస్ట్గా వచ్చింది, ఏమనుకోకండి, కానీ విషయాలు చెప్తాను వినండి. దాదాపు ఈ కొండపై నుంచి మనము ఆరు వందల అడుగుల కిందికి వెళ్తున్నాం. కానీ ఈ యొక్క Bheemuni kolanu కింది అడుగు భాగం కూడా కర్నూలు కన్నా హైట్గానే ఉంటుంది. ద్వాపర యుగంలో పంచపాండవులు వారి అరణ్యవాసం గడపడానికి ఎన్నో క్షేత్రాలు తిరిగి శ్రీశైల క్షేత్రం కూడా వచ్చినట్లు ఆధారాలున్నాయి. వారు శ్రీశైలం అడవులు పర్యటిస్తూ ఈ Bheemuni kolanu ప్రాంతానికి వచ్చినప్పుడు ఎండాకాలం కావడం వల్ల నీరు కోసం వెతికినప్పుడు ఈ బండ క్రింది భాగంలో నీళ్లు గలగలా ప్రవహించడాన్ని బట్టి భీముడు తన గదతో ఇక్కడ ఒక పెద్ద రంధ్రం చేసి అక్కడి నుంచి నీళ్లు స్వీకరించినట్లు స్థల పురాణం చెబుతుంది. కొండకు ఏటవాలుగా కొండను తొలిచి ఆ కాలంలో రాజులు నిర్మించినటువంటి ఈ రహదారి చాలా కష్టంతో అనేక పెద్ద పెద్ద కొండ శిలలను బండలుగా మార్చి ఇక్కడ ఏర్పాటు చేశారు. కనీసం పదహైదు అడుగుల వరకు ఉంటుంది. కానీ ఇప్పుడు అది శిథిలమైపోయి చాలా దగ్గరకు వచ్చేసింది. ఈ పక్కలో ఉన్నటువంటి ఈ పర్వతం వృద్ధశిలలతో నిండి ఉంది కాబట్టి ఆ పర్వతం తాలూకు రాళ్ళు ప్రతి వర్షాకాలం జారి కిందికి పడిపోతూ ఉంటాయి. అందువల్ల ప్రతి సంవత్సరం ఈ పక్కలో ఉన్న ముసలి కొండ పైనుండి రాళ్ళు ఊడి కిందికి పడిపోతూ అది ఈ దారిని మూసేస్తూ వస్తోంది. అదేవిధంగా భూచలనాలు మనకు కనిపించకుండా జరుగుతుంటాయి కాబట్టి ఇక్కడ పాతకాలంలో కట్టినటువంటి రాళ్ళు కూడా కిందికి జారిపోతూ ఉంటాయి. మరమ్మతులు చేయకపోతే అది మరింత మూసుకుపోయే ప్రమాదం ఇప్పటికే పొంచి ఉంది. ప్రతి సంవత్సరం కురిసే వర్షాలు ఈ కొండలపై నుండి ఈ యొక్క లోయ ద్వారా పాతాళ గంగలోకి నీరు చేరుకుంటాయి. ఈ కొండవాలులో ఉన్నటువంటి ఈ రహదారి కూడా ఆ వర్షాల కారణంగా మరింత కిందికి జారిపోతూ మనకు దారి సన్నగా కనిపిస్తూ కొనసాగుతోంది. ఈ రహదారి పక్కలో పడి ఉన్నటువంటి ఈ యొక్క శిలలు వృద్ధ శిలలు, ఈ పక్కనున్న కొండ వృద్ధ కొండ.
ఈ కొండ ద్వారా ఊడిపడినటువంటి రాళ్ళు ఈ పక్కలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రింద ఉన్నటువంటి శిల ఇంకా యవ్వనంలో ఉంది, అంటే ఇది గట్టి శిల. ఇలా గట్టిగా ఉన్న ఎర్రరాతి శిలలతోనే శ్రీశైలం దేవస్థానం చాలా నిర్మాణాలు, సత్రాలు, మనం నడిచే దారిలో వేసినటువంటి మెట్ల మార్గంలో ఉన్నటువంటి బండలు, ఈ ఎదురుగా కనిపించే పెద్ద పెద్ద శిలలతో శ్రీశైల దేవస్థానం ప్రహరీ గోడలు, అనేక నిర్మాణాలు, విగ్రహాలు కూడా తయారు చేసిన దాఖలాలు మనకు చరిత్రలో కనిపిస్తున్నాయి. దక్కన్ అగ్నిపర్వత పీఠభూమికి చెందిన పర్వత సమూహాలలో ఇది ఒకటి. ఇక్కడ Bheemuni kolanu లోపల రాజమార్గం గుండా మనం కిందికి వచ్చినాం. తర్వాత కాసేపు కాళ్ళు నొస్తున్నాయి కాబట్టి ఇక్కడ కూర్చొని ఉన్నాం. చూడండి కొండలు, కొండ ప్రాంతాలు ఇవి మన కింది నుంచి కొండల్లాగా కనపడుతున్నాయి.
ఓపిక.
కానీ పైన శ్రీశైలం నుంచి శ్రీశైలం నుంచి ఇది చాలా తగ్గులో ఉంటుంది.
వెంకటాపురం అటు నుంచి చూడు, క్యాసింత లేకుండా తీసుకొస్తుంది, మా క్యాసింత వస్తుంది.
ఇది శ్రీశైలం నుంచి చాలా తగ్గు తగ్గులో ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆ స్వామి నిలబడినాడు. ఆ స్వామి నిలబడిన పైన అక్కడ ఉంది కదా, అక్కడ శ్రీశైలము ఆ హైట్లో నుంచి కూడా ఇంకా డౌన్లో ఉంటాడు. మనం అంత హైట్ పోతున్నా కూడా శ్రీశైలం ఇంకా డౌన్లో ఉంటాడు. చాలా చల్లగా ఉంది ఇక్కడ. కాకపోతే వర్షాకాలంలో ఇవన్నీ బాగా పుష్కలంగా నీళ్లు ఉంటాయి. ఇక్కడ ఉండడానికి చాలా కష్టం. మామూలుగా ఈ శ్రీశైలం మహాశివరాత్రి పర్వదినాల్లో కాకుండా మిగతా రోజుల్లో మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అటవీ శాఖ వాళ్ళు ఆ శిఖరం దగ్గరే అడ్డం వేసేసినారంట. కింద ఆ పులులు అవి తిరుగుతుంటాయి, మీరు ప్రయోగాలు చేసి పోవద్దండి అని ఆపేసినారంట. ఆ విధంగా కూడా జరుగుతాయి. ఇప్పుడు ఏదో ప్రశాంతంగా ఉంది కదా, ఇక్కడ ఉండొచ్చు కదా అని అనుకుంటాం, కానీ మిగతా టైంలో ఇక్కడ ఉండడానికి వీల్లేదు. అక్కడ నుంచి దిగొస్తున్నారు. మేము దిగి కాసేపు కొంత విశ్రాంతి తీసుకొని ఆ కింది భాగంలో మళ్ళీ ఎక్కి ఇక్కడికి వచ్చేసరికి బాగా చెమటలు పట్టినాయి, బూస ఏర్పడుతుంది. నీళ్ళు తాగి కాసేపు కూర్చున్నాం. ఓం నమః మనం ఇంకా ఆ పై భాగానికి వెళ్ళాలా, అటు నుంచి ఆ పై భాగానికి వెళ్ళాలా. ఇది అడ్డ మార్గం. ఈ మార్గం నుంచి ఎవరు రాకూడదు, ఇది చాలా డేంజరు. అక్కడ దిగుతున్నారు చూడండి, అక్కడ దిగుతున్నారు, అక్కడ దిగుతున్నారు. ఆ దిగే మార్గం ప్రమాదకరమే, ఈ ఎక్కే మార్గం ప్రమాదకరమే. కింద నుంచి ఎక్కుతున్నారు చూడండి, నేరుగా అంత పైకి చూడు, అంత పైకి ఎక్కుతున్నారు. మామూలుగా పోయే వాళ్ళు అట్లా పోతున్నారు. సో మనం వచ్చిన రూట్ ఆడ అది ఆడ దిగి వస్తున్నారు. అట్లా దిగి ఇట్లా రావడం
అట్లనే తక్కువ వస్తున్నారు, ఇట్లా కానీ దిగనికనే నడుస్తుంది.
ఈ విధంగా.
ఇక్కడ అత్యంత ప్రమాదకరమైనటువంటి ఈ రహదారిని ఎవరూ సూచించకూడదు. ఇది చాలా ప్రమాదకరం. చూస్తుంటేనే ఎంత భయంకరంగా ఉంది చూడండి. ఇంత సాహసం అవసరమా భక్తి చేయడానికి పోయినప్పుడు? ఇటువంటి మార్గాలను మనం ఎంచుకోకూడదు, చెప్పకూడదు. అక్కడ నుంచి ఏ విధంగా దిగుతున్నారు చూడండి. ఓం నమః శివాయ. కింద ఆ లోయ ప్రాంతాన్ని చూడండి. మనం ఈ పైకి పోయి అక్కడ కూర్చుందాం. అక్కడ నీళ్ళ ట్యాంకు కూడా ఉంటుంది. ఇది ఈ కొండ పర్వతం ఆ మూలకు వెళ్తే రౌండ్గా అగ్నిబిలం కనపడుతుంది మనకి. అది అగ్నిపర్వతానికి సంబంధించిన ఆనవాళ్ళు మనకు కనపడతాయి. అక్కడ చూద్దాం. ఇక్కడ మనం Bheemuni kolanu ఎక్కి ఇక్కడ కూర్చున్నాం. ఇక్కడ వచ్చే భక్తాదులు వస్తూనే ఉన్నారు. తర్వాత కరెక్ట్గా నా ఎలుక వెనుకలో ఉన్నటువంటి ప్రదేశమే అగ్నిబిలము. ఈ అగ్నిబిలాన్ని ఇంకాస్త ముందు పోయిన తర్వాత ఇంకా బాగా స్పెషల్గా చూపిస్తాను. ఆ పైకి పోయిన తర్వాత అక్కడ మంచినీళ్ళ ట్యాంక్ ఉంటుంది. అక్కడ నీళ్ళు పట్టుకుందాం. ఓం నమస్తే. ఇప్పుడు టైం ఏంటి మాస్టర్ అందాజుగా?
ఐదు ముప్పై ఐదు ఉంటాయి కదా.
చెప్తాను, నేను ఎగ్జాక్ట్ టైమే చెప్తాను. ఐదు నలభై అన్న.
ఐదు నలభైకి Bheemuni kolanu ఎక్కి కూర్చున్నాం. ఇంకా శిఖరానికి ఎక్కలేదు. శిఖరం ఇంకా కష్టంగా ఉంటుంది. ఆ శిఖరానికి ఎక్కాలంటే అక్కడ నీళ్ళు తీసుకొని తగినంత తగినంత నీళ్ళు తాగుతూ, గవర్నమెంటు మిగతా వాళ్ళు ఇచ్చినటువంటి ఓఆర్ఎస్ ప్యాకెట్ లాంటివి మధ్య మధ్యలో తీసుకొని మనం ముందరకు పోవడం ఆరోగ్యానికి అత్యంత అవసరం. ఓం నమః శివాయ. ఆ ప్రదేశం నుంచి కిందికి దిగి వచ్చినాం. అట్లా కిందికి పోయి వర్షం వర్షం కూడా వచ్చేసి ఇక్కడ కూర్చున్నాం కాసేపు. తర్వాత ఈ మంచినీళ్ళ వాటర్ తీసుకున్నాం. చూడండి, ఇప్పుడు సాయంత్రం దాదాపుగా ఐదున్నర అయిందే మాస్టర్.
ఆరు ఐదు నలభై ఉంటుంది.
అక్కడ సూర్యుడు అస్తమిస్తున్నటువంటి సూర్యుడు చక్కగా కనపడుతుంది. ఆడ కింద ఉన్న భీముని కొలను లాయ లోయ బాగా కనపడుతుంది. తర్వాత ఇక్కడ మేము మా మిత్రులు ఆధ్యాత్మిక సహోదరులు ఇక్కడ ఉన్నారు. ఆ పైన స్వామి కూడా ఉన్నాడు. ఇక్కడ మేమిద్దరం కూర్చున్నాం.
చాలా కష్టపడి ఇంతవరకు వచ్చినాం. ఇక్కడ నుంచి పైన శిఖరం ఎక్కడం చాలా ముఖ్యం. వాటిని ఆ పరమశివుడే ఆదుకుంటే ఆదుకొని మమ్మల్ని పైకి ఎక్కిస్తాడు. ఓం నమ శివాయ. వచ్చేటటువంటి భక్తుల్లో చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు, డెబ్బై ఏళ్ళ వయసు ఉన్నటువంటి ఒక సాధుమూర్తి కూడా వస్తున్నాడు చూడండి. ఈ సంవత్సరం చాలా వరకు చిన్నపిల్లలు చిన్నపిల్లల్ని కూడా వెంటేసుకొని వచ్చినారు. ఆ చిన్నపిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఓం నమ శివాయ నామస్మరణ చేస్తూ వాళ్ళు మా ఇంట రావడం గమనించినాం. ఎనభై సంవత్సరాలు దగ్గర పడినటువంటి ఇద్దరు వృద్ధులను మేము చూసినాం. వాళ్ళు ఒకరేమో పదకొండు సంవత్సరాలు, ఒకరు ఎనిమిది సంవత్సరాలుగా వస్తున్నారట. ఎనిమిది సంవత్సరాలుగా వస్తున్న ఆయనేమో నాకు చాలనైనా ఇంక ఇది లాస్ట్ సారి అని అన్నాడు. ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి sto శారీరక స్తోమత వాళ్ళది, దాన్ని బట్టి వాళ్ళు మాట్లాడుతుంటారు. ఈ శ్రీశైల క్షేత్రం దర్శన భాగ్యం చేత సమస్త శుభములు మనకు జరగాలని ఆ శ్రీశైల మల్లికార్జునుడు, భ్రమరాంబ మాతను మనం ఎల్లవేళలా స్మరిస్తాం. వారి ఆశీర్వాదాలు మనకు ఎల్లవేళలా ఉంటాయి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. కట్ చేయమా.